Hi friends, చూసారా ఈ లారీలు? వైస్సార్సీపీ చేసే ఇసుక అక్రమ రవాణాకు నిలువెత్తు సాక్ష్యం ఈ లారీలు. మన వైస్సార్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నియోజకవర్గానికి చేసిన డెవలప్ శూన్యం. కానీ వాళ్ళ ఫ్యామిలీ డెవలప్మెంట్ ఇలాగ అవినీతి చేసుకుంటూ ఇలా బతికేస్తున్నారు. నిన్న రాత్రి ఒంటి గంట ప్రాంతంలో మన రవణ సింగూరు ఇసుక ర్యాంపు దగ్గర వీళ్ళ అక్రమ రవాణాను బయట పెట్టాడు. ప్రజలారా, ఇప్పటికైనా మీరు చూడండి, ఈ న్యూస్ సాక్షి పేపర్లో రాదు, సాక్షి న్యూస్లో చెప్పరు. చెప్పిన న్యూస్ న్యూస్లోని బంద్ చేస్తారు, చెప్పిన టీవీల్ని బంద్ చేస్తారు. కనుక ప్రజలారా, మీరు విజ్ఞులయ్యండి, మీరు విజ్ఞులు, మీరు చాలా తెలివైన వాళ్ళు. తెలుసుకోండి, నిజ నిజాలు తెలుసుకోండి. చెయ్యని నేరాన్ని రవాణా మీద పెట్టి అప్పుడు ఇసుక దోపిడీని చాలా మంది చెప్పారు. ఈ రోజు వీళ్ళు చేస్తుంది కరెక్ట్ సాక్ష్యాలతో సహా దొరికాయి. సాక్షాత్తు మన స్పీకర్ గారి మేనల్లుడు కూడా దీనిలో పాలు పంచుకొని ఉన్నాడు. పబ్లిక్ గా దొరికారు. వీళ్ళ మీద ప్రభుత్వం ఎంతవరకు చర్యలు తీసుకుంటుందో మనకు తెలియదు, కానీ ప్రజలు తీసుకోవాలి. వీళ్ళ మీద చర్యలు తప్పకుండా తీసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఈ లారీలు? వైస్సార్సీపీ చేసే ఇసుక అక్రమ రవాణాకు నిలువెత్తు సాక్ష్యం ఈ లారీలు. మన వైస్సార్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నియోజకవర్గానికి చేసిన డెవలప్ శూన్యం. కానీ వాళ్ళ ఫ్యామిలీ డెవలప్మెంట్ ఇలాగ అవినీతి చేసుకుంటూ ఇలా బతికేస్తున్నారు. నిన్న రాత్రి ఒంటి గంట ప్రాంతంలో మన రవణ సింగూరు ఇసుక ర్యాంపు దగ్గర వీళ్ళ అక్రమ రవాణాను బయట పెట్టాడు. ప్రజలారా, ఇప్పటికైనా మీరు చూడండి, ఈ న్యూస్ సాక్షి పేపర్లో రాదు, సాక్షి న్యూస్లో చెప్పరు. చెప్పిన న్యూస్ న్యూస్లోని బంద్ చేస్తారు, చెప్పిన టీవీల్ని బంద్ చేస్తారు. కనుక ప్రజలారా, మీరు విజ్ఞులయ్యండి, మీరు విజ్ఞులు, మీరు చాలా తెలివైన వాళ్ళు. తెలుసుకోండి, నిజ నిజాలు తెలుసుకోండి. చెయ్యని నేరాన్ని రవాణా మీద పెట్టి అప్పుడు ఇసుక దోపిడీని చాలా మంది చెప్పారు. ఈ రోజు వీళ్ళు చేస్తుంది కరెక్ట్ సాక్ష్యాలతో సహా దొరికాయి. సాక్షాత్తు మన స్పీకర్ గారి మేనల్లుడు కూడా దీనిలో పాలు పంచుకొని ఉన్నాడు. పబ్లిక్ గా దొరికారు. వీళ్ళ మీద ప్రభుత్వం ఎంతవరకు చర్యలు తీసుకుంటుందో మనకు తెలియదు, కానీ ప్రజలు తీసుకోవాలి. వీళ్ళ మీద చర్యలు తప్పకుండా తీసుకోవాలి.